దసరా ఉత్సవాలను ఈసారి అంబరాన్ని అంటేలా ప్రజలకు ఫుల్ వినోదాన్ని, సంతోషాన్ని అందించే విధంగా రూపొందించే బాధ్యతలను రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సినీ హీరో శివారెడ్డికి అప్పగించారు. ఈ మేరకు ఆయన అర్జీవన్ జీఎం లలిత్ కుమార్, గోదావరిఖని ఏసీపీ మడత రమేష్తో కలిసి జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించి స్టేజీకి సంబంధించిన స్థలాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా శివారెడ్డితో పాటు జీఎం, ఏసీపీ మడత రమేష్, మాజీ కార్పొరేటర్ మహంకాళి స్వామి మాట్లాడుతూ ఈసారి దసరా ఉత్సవాలను ప్రజలకు ఫుల్ వినోదం, ఆహ్లాదాన్ని పెంచేలా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ సూచన మేరకు సింగరేణి C&MD Balaram సమకూర్చిన నిధులతో దసరా ఉత్సవాలను అంబరాన్ని అంటేలా ప్లాన్ చేస్తున్నామని తెలిపారు. జవహర్ లాల్ నెహ్రూ స్టేడియంను సందర్శించిన వారిలో Arjeevan personnel manager Ravinder Reddy, Godavarikhani 1 town CI Indrasenareddy, traffic CI Rajeswararao, Singareni Seenanna, Mahankali Swamy, Deeti Balraj, Mustafa, Peddelli Prakash, Mohed Sunny, Chiguru Sai, Shiva, Vijay తదితరులు పాల్గొన్నారు.
అయ్యా బాగున్నావా?
Thank you sir. ఇది చెప్తేనే కొంచెం
స్టేజ్ అయితే సరిపోతుంది.
తర్వాత ఏంటంటే ఇది ఇట్లా సింథటిక్ ట్రాక్ చేసే ప్లాన్ ఉంది.
అవు మరి అచ్చా, లెంత్ తక్కువ అవుతుంది మనకి. ఇక్కడ కట్టినామనుకోండి, ఆ మెట్లు ఉన్నాయి కదా, అట్లా స్టే చేసి ఇది ఈస్ట్ కాబట్టి ఇక్కడ రావణాసురుని కానీ లేకపోతే ఆ సైడ్కి రావణాసురుని కానీ అని పెడితే, ఇప్పుడు ఆ లైట్లు ఉన్నాయి కదా ఆ పోల్ దగ్గర, ఆ పోల్ లైట్ దగ్గర రావణాసురుని పెట్టేసి
మామూలుగా ప్రతిసారి ఇక్కడ పెడతారు.
అవు అటు కూడా ఇల్లు
అంటే ఈ క్రాకర్స్ శివ ఇట్లా పేలితే పైన మా రాకెట్లకు మింగాను ఇళ్ళలో.
అన్న అదే కాదు, గుడిసెలు అయితే లేవు కదా.
మనం యాక్చువల్లీ ఇక్కడ పెడతాం.
కానీ నార్త్ మంచిదే ఫేస్.
ఇప్పుడు రావణ
ఉడుకులో ఎక్కువ మంది రావణాసురుడు అక్కడ.
ఇక్కడ రావణ పెడతాం, రావణ ఇక్కడ పెడతాం, ఇలా పెడతాం.
అటుకేనా?
ఇట్లా స్టే.
ఆహా.
రాబోయే దసరా ఉత్సవాలకు ఎమ్మెల్యే గారి ఆధ్వర్యం లోపల గోదావరిఖని పట్టణం లోపల ఈ స్టేడియం లోపల పూర్తి స్థాయిలో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. ప్రజలకు లాస్ట్ ఇయర్ ఏ రకంగానైతే చేసినామో దానికి రెట్టింపు స్థాయిలో ప్రజలను ఉత్సాహపరచడానికి, ప్రజలతోటి దసరా సంబరాలు చేసుకోవడానికి ఇక్కడ జిఎం గారి ఆధ్వర్యం లోపల ఎమ్మెల్యే గారి ఆదేశాల మేరకు ఇక్కడ ఏర్పాట్లు పరిశీలించడం జరిగింది. దీనికి సంబంధించి ఏర్పాట్లు, పార్కింగు, మిగతా అన్ని ఏర్పాట్లు త్వరలోనే ప్రజలకు పూర్తి స్థాయిలో వినోదం కలిగించే విధంగా చేయడం జరుగుతుంది.
ఈ ప్రజలను సంబరాల్లో పాల్గొనడానికి ఎమ్మెల్యే గారి యొక్క చొరవతోటి మన సీనియర్ సినిమా యాక్టర్ శివారెడ్డి గారి టీం బృందం వస్తుంది. వారికి ఏ రకమైనటువంటి అవసరాలు ఉన్నప్పటికీ వాటికి సందర్భంగా ప్రజలకు ఎంతమంది వచ్చినా వాళ్ళకు అసౌకర్యం కలగకుండా పార్కింగ్ ఏర్పాట్లు, మిగతా సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
ఎమ్మెల్యే రామగుండం మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి యొక్క చొరవ మేరకు సింగరేణి ఎండి గారు బలరాం నాయక్ గారు విడుదల చేసిన నిధులతో రానున్న దసరా సంబరాలను ఘనంగా జరుపుకోవడానికి అన్ని రకాల ప్రణాళికలు చేయడం జరుగుతున్నది.
సో ఇవన్నీ కూడా మీరు చూడ్డానికి తప్పకుండా ఇచ్చేసి ఈసారి రాబోతున్నటువంటి అంటే అక్టోబర్ 2వ తేదీన దసరా వేడుకలు జరగబోతున్నప్పుడు మీరందరూ వచ్చి దీన్ని తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాను. దానికి గాను ఎంతో సపోర్ట్ చేస్తూ జిఎం గారు, అటు పోలీస్ డిపార్ట్మెంట్ కావచ్చు, మా మున్సిపాలిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా చక్కగా సహకరిస్తున్నారు. దాని గురించి ఒకసారి మొత్తం డిస్కస్ చేసుకోవడానికని ఈరోజు నేను ఇక్కడికి రావడం జరిగింది. Thank you, thank you so much.
పారిశ్రామిక ప్రాంతంలో దసరా ఉత్సవాలను ఘనంగా జరిపించాలనే సంకల్పంతో గౌరవ ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ గారు రామగుండం ప్రజలందరూ కూడా దసరా సంబరాలను టీవీలలోనే చూడడం కాదు, ఎదురు చూడండి. ఈ ప్రాంతంలో ఉన్న ప్రజలందరూ కూడా బ్రహ్మాండమైన సంబరాలు జరుపుకునే విధంగా ఇక్కడ ఈ కార్యక్రమం గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇంత మంచి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లేందుకు ప్రజలందరి కోసం వచ్చినందుకు ప్రత్యేకంగా కాంగ్రెస్ పార్టీ పక్షాన గౌరవ సోదరుడు శివారెడ్డి గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తాను. Thank you.